అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను 2012లో శిల్పారామంలో జాబ్ చేస్తుండగా ఎవరో స్టేజ్ మీద అందరూ ఉన్నాము హ్యాంపిల్ థియేటర్ దగ్గర. ఒకరు ఒక పేపర్ తెచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు, మీ ఇష్టం వచ్చిన రాగంలో పాడుకోండి అనేసి. అది తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత చూశాను, ఏంటా ఇదని. అందులో ఒక పాట ఉందంటే అది లలిత గీతం టైపు, ఎవరు రచనో తెలీదు, వాళ్ళు ఎవరో ఇచ్చి వెళ్ళిపోయారు నాకు. నాకు వచ్చినట్టు నేను పాడేసుకుంటున్నాను. ఓకేనా? వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్. ధన్యవాదములు. ఆమె మనసైనది, మనసు తనువైనది, తనువు విలువైనది, విలువ తులలేనిది. ఆమె మనసైనది, మనసు తనువైనది, తనువు విలువైనది, విలువ తులలేనిది. ఆమె మనసైనది. మనసారా పలకరించిన వేయి మల్లెలొకసారి పరిమళించునటులే, మనసారా పలకరించిన వేయి మల్లెలొకసారి పరవశించునటులే, అనురాగాన పిలచినంతనే కోటి వీణలొకసారి పరవశించినటులే, కోటి వీణలొకసారి పరవశించినటులే. ఆమె మనసైనది, మనసు తనువైనది, తనువు విలువైనది, విలువ తులలేనిది, తనువు విలువైనది, విలువ తులలేనిది. ఆమె మనసైనది. మెరిసే మెరుపులలో అందమైన జిగి అయితే, కురిసే తొలకరి ఆనందమైన సిరి అయితే, మెరిసే మెరుపులలో ఆనందమైన జిగి అయితే, కురిసే తొలకరిలో ఆనందమైన సిరి అయితే, మెరుపుల జిగి కన్నా తొలకరి సిరి కన్నా, మెరుపుల జిగి కన్నా తొలకరి సిరి కన్నా, ఆనందం ఆనందమైతే ఆవేదననే నంట. ఆ అందము ఆనందమైన ఆవేదననేనంట. ఆమె మనసైనది తనువు మనమై, ఆమె మనసైనది మనసు తనువైనది, తనువు విలువైనది విలువ తొలలేనిది, తనువు విలువైనది విలువ తొలలేనిది. ఆమె మనసైనది.
ఆమె మనసైనది తనువు విలువైనది, తనువు విలువైనది విలువ తులలేనిది. ఆమె మనసైనది మనసు తనువైనది. ఆహా ఆహా, ఓహో ఓహో ఓహో, ఆమె మనసైనది. ధన్యవాదములండి. నాకు వచ్చినట్టు పాడాను. అంటే ఎవరో రాసిచ్చారు, ఎవరో తెలీదు. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ఇష్టం ఏదైనా చేయండి. మీ అందరికీ నా నమస్సుమాంజలి.